దసరా పండగ శుభ సందర్భంగా ఈ టోర్నమెంట్స్ నిర్వహించిన ఫస్ట్ నిర్వాహకులు రవి గారికి, ప్లస్ ఇక్కడ పాల్గొన్న పెద్దలకు మరియు క్రీడాకారులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఫైనల్ మ్యాచ్ మేము లాస్ట్ ఒక టూ అవర్స్ చూడడం జరిగింది. చాలా స్పోర్ట్స్ స్పిరిట్తో స్పోర్టివ్గా తీసుకొని చాలా బ్రహ్మాండంగా ఆడారు. మేము కూడా అబ్జర్వ్ చేస్తున్నాం. కాకపోతే కొంత ఎగ్జైటింగ్ అనేది ఉంది, అది కూడా తగ్గించుకొని మనం ముందుకు పోతే రేపు ఫ్యూచర్ బాగుంటుందని నేను మీ అందరికీ తెలుపుతున్నాను. ఎందుకంటే ఆట వరకే శత్రువు, గ్రౌండ్ ఆ బౌండరీ లైన్ దాటినాక ప్రతి ఒక్కరూ మిత్రులమే. ఇది మటుకు ఎప్పటికీ మీరు లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకొని బయటికి పోయేటప్పుడు వేరే ఊరితో, ఈరోజు రెండు జట్లు ఇక్కడ ఫైనల్కి వచ్చినాయి కాబట్టి మన ఊరివే కాబట్టి బాగానే ఉంది. మనం వేరే ఊరితో ఫైట్ చేసేటప్పుడు ఆ టీంలో ఉన్న కొంత మంచి ప్లేయర్స్ను, ఈ టీంలో ఉన్న కొంత మంచి ప్లేయర్స్ అంతా కలుపుకొని బయటికి పోయి పోరాడి మనకు కప్పులు తీసుకొని వస్తే కనుక మన బేతంచెర్ల మండలానికి గర్వకారణంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
చేకూరుస్తారని కోరుకుంటున్నాము ఈ టోర్నమెంట్ తరపున. ఈరోజు ఫైనల్ ఘట్టంలో విన్నర్ టీం అయినటువంటి టీం కెప్టెన్ చింటూని ముందుకు వచ్చి
టీం తర్వాత సపరేట్ కూర్చోరి కూర్చోరి ఫోటో కనవడు, మీరు కూర్చోరి, ఏం కాలేదు, కూర్చోరు. అబ్దుల్ ట్రోఫీ కనవడు. ఓకే
క్రీడాకారులుగా ఉంటూ
అబ్దుల్ ఒక్క నిమిషం.
క్రీడాకారులుగా ఉంటూ క్రీడా స్ఫూర్తితో, క్రికెట్ మీద అభిమానంతో ఈ రోజు మనకు స్పాన్సరింగ్ ముందుకు వచ్చినటువంటి మన శంకర్ నాయక్ గారిని, అలాగే లక్ష్మణ్ కూడా ముందుకు వస్తే టోర్నమెంట్ కూడా వాటిలో బహుమతి
అందరూ నిలబడరి, ఒక సైడ్ నిలబడు.
భాయ్ గుండు భాయ్ గుండు భాయ్
చింటూ
అంటే కొంతమందిని ఫైనల్లో
మంచిది
డబ్బులు డ్రెస్ కుట్టుకోవాలమ్మా. అందరూ డ్రెస్సులు కుట్టుకోవాలని.
ఎవరిది? వాడు వాడు రూపాయి పెట్టాడు మొత్తం మీద.
ఏయ్,
ఆ!
మనార్
అది పెద్దగా ఇప్పుడు వస్తాను వస్తాను.
దగ్గరుండి.